Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి వెళ్ళిన వాళ్ళు, పనుల మీద వెళ్ళిన వాళ్ళు బయటికి క్షేమంగా మీ మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే మన గొప్పతనం కానే కాదు, మనం తీసుకున్న జాగ్రత్త కాదు అని మనందరికీ తెలుసు. ప్రతిరోజు ఈ మాట చెప్తున్నాను, అయినా సరే చెప్పాల్సిందే. ఎందుకంటే తండ్రి సహాయము, తండ్రి తోడు, తండ్రి కాపుదల అనేది లేకుండా మనం ఇంత క్షేమంగా ఉండం. కాబట్టి ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి దినం జ్ఞాపకం చేసుకుని తండ్రికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్తేనే రేపు అనే దానికి ఎప్పుడు ఇక మనకి ప్రమాదాలు అనేవి రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ మాట చెప్పాల్సిందే. మరి ఒక్క మాట తండ్రికి ఒక్క thanks చెప్దాము, అది కూడా హార్ట్ఫుల్గా చెప్దాము. అలాగే సమస్యలు ఉన్నాయి మన కుటుంబాల్లో, అనేక శ్రమలు, కష్టాలు, మరి ప్రార్థన అవసరతలు ఉన్నాయి కదా. వాటన్నిటి కోసం తండ్రిని అవన్నీ తీసుకెళ్లి తండ్రి పాదాల దగ్గర పెడదాము. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా ప్రభువా మీ చల్లని రెక్కల క్రింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. పగలు మేఘ స్తంభమై మమ్మల్ని మా పనులకు తీసుకెళ్లి రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మా నా తండ్రి మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా తెలివిగల వాళ్ళు, ఆరోగ్యవంతులు, ఎంతో జాగ్రత్తగా ప్రయాణం చేసేవాళ్ళు కూడా ఎంతో మంది నా తండ్రి ఈ సమయం చూడలేక ఎంతో మంది మరణించి ఉన్నారని మేము వార్తల్లో చూస్తున్నాం. కానీ ప్రభా మేమెంత క్షేమంగా వచ్చామంటే అది మా గొప్పతనం కానే కాదు తండ్రి. కేవలం మీ కృప, మీ దయ, మీ జాలి, మీ కరుణ మా మీద ఉండబట్టే తండ్రి. ఏ పాటి వారం ప్రభా మీ దృష్టిలో మేము ఉండడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం నా ప్రభా. మరి గడిచిన ఈ దినంలో మీకు వ్యతిరేకంగా మీ మనసు నొచ్చుకునేలా మా తోటి వారిని ప్రభా మా మాటలతో ఇబ్బంది పెట్టుంటే, బాధ పెట్టుంటే దయచేసి క్షమించండి తండ్రి. మరి వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే మనసుని, హృదయాన్ని, తగ్గింపు మనసుని నా ప్రభా, దీన మనసుని మీరు మాకు దయచేయండి తండ్రి. మా నోరు అదుపులో పెట్టుకొని, మా చూపులు కంట్రోల్ చేసుకొని ప్రభా, మా ప్రవర్తనలో జాగ్రత్తగా చూసుకునే కృప మీకు మీరే అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ప్రభా ఎంతో మంది బిడ్డలు నా తండ్రి మరి ప్రార్థన కోసం వాళ్ళ అవసరాలు ప్రభా, వారికి ఉన్న సమస్యల గురించి ప్రార్థించమని అడిగారు. అవి నా దగ్గరకు వచ్చినాయి కాదు ప్రభా, మీ దగ్గరకు వచ్చిన సమస్యలు, మీ దగ్గరకు వచ్చిన ప్రార్థన విన్నపాలే కానీ నేనైతే ఏం చేయలేను తండ్రి. నాకు అర్హత కూడా మా నాకు లేదు ప్రభా. మీ దగ్గర పెడుతున్నాను, మీరే నా తండ్రి. మరి బిడ్డల వైపు చూసి వారి కుటుంబాల్లో మీరు వెళ్ళి నా తండ్రి వారికి ఉన్న సమస్యలు మీరే పరిష్కరించమని వారికి సొల్యూషన్ మీ ద్వారానే వాళ్ళకి రావాలని అడుగుచున్నాను. మిమ్మల్ని అడిగే అర్హత నాకు లేదు తండ్రి, అయినా సరే మీరు తప్ప మాకెవరున్నారు ప్రభా. మరి ఎవరైతే నా తండ్రి బిడ్డల రక్షణ కోసం నా తండ్రి మరి కుటుంబంలో తల్లిదండ్రులు ఉన్నారు, మేమైతే ప్రార్థనలో ఉన్నామమ్మా, మేమైతే రక్షణలో ఉన్నాము, కానీ మా బిడ్డలు మా కళ్ళ ముందే త్రాగుడుకు బానిసైపోయారు, మా కళ్ళ ముందే లోకంలో బ్రతుకుతున్నారు. మేం చెప్తే మా మాట వినట్లేదు, మా మాటకు లోబడట్లేదు, భయపడట్లేదు. కానీ మా కళ్ళ ముందే వాళ్ళలా లోకంలో పడిపోతే మేము తట్టుకోలేకపోతున్నాం, దేవుడి నుంచి దూరం అయిపోతున్నారని ఎంతో మంది తల్లిదండ్రులు ప్రభా బాధపడుతున్నారు నా తండ్రి. వారితో ఒక్కసారి మీరు మాట్లాడండి నా తండ్రి. మరి యవన కాలంలో మీ కాడిని మోయట నరునికి మేలు అని చెప్పిన దేవా, మరి యవన కాలంలో ఉన్న బిడ్డలు నా తండ్రి మీరే వారి హస్తాలు పట్టుకోండి. వారికి ప్రభా మీ కృప ఎడల నా తండ్రి మీ ఎడల భయము భక్తి కలిగించండి ప్రభా. మరి తల్లిదండ్రుల మాటకి లోబడే మనసుని మీరే ఇవ్వండి నా ప్రభా. మరి బిడ్డలు నా తండ్రి మీ నుంచి దూరం అయితే నా తండ్రి తట్టుకోలేకపోతున్నారు తల్లిదండ్రులు, వారికి మీరే ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. మాదే తప్పు నా తండ్రి, వారిని సరైన దారిలో పెంచకపోవడం మాదే తప్పు ప్రభా, దయచేసి క్షమించండి. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు తండ్రి. దయచేసి బిడ్డలు మార్చండి ప్రభా. యవన కాలంలో మీ కాడిని మోసేలా ప్రతి ఒక్క యవనస్తురాలు యవనస్తుడిని ప్రభా, యవన బిడ్డలు మీరే మీ హస్తాలతో వారిని పట్టుకొని మీ వైపు నడిపించమని అడుగుచున్నాం. వారికి ఉన్న ఆ దురలవాట్ల మీద అసహ్యత కలిగించండి ప్రభా. చీ అనేలా వారి హృదయాన్ని మార్చమని అడుగుచున్నాం తండ్రి. అలాగే ఎవరైతే ప్రభా మరి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో నా తండ్రి, ఈ నెలలో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ప్రార్థించమని అడిగారు. అది నా దగ్గరకు వచ్చింది కాదు ప్రభా, మీ దగ్గరకు వచ్చింది నా తండ్రి. నేనైతే ఏమి చేయలేను, కానీ శక్తి గల దేవా మీరే నా తండ్రి బిడ్డకు తోడుగా ఉండి బిడ్డలకే మరి ఎలా ప్రిపేర్ అవ్వాలో మీరే నా తండ్రి వారితో మాట్లాడి నేర్పించండి. ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా మీరే బిడ్డల పక్షానుండి నా తండ్రి మరి వారికి కావాల్సింది వారు పొందుకునేలా, ఆ ప్రకారంగా వాళ్ళు మీ మాట చొప్పున నడుచుకునేలా, మీ చిత్తమే జరిగేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే ఉద్యోగాల కోసం చూస్తున్నారో నా ప్రభా, మరి బిడ్డల వారి సొంత తెలివితేటల మీద కాదు తండ్రి, ఈ లోకపరమైన అవసరాల కోసం వారు మీ దగ్గరకు రానివ్వద్దు నా తండ్రి. మీకు దగ్గర అవ్వాలి మొదట, మీకు మనసు గెలుచుకోవాలి అనే ఆలోచన, అనే అటువంటి అదే ఆలోచన బిడ్డలో గ్రహి బిడ్డలో కలిగించండి ప్రభా. లోకపరమైన వాటి గురించి ఆలోచన కాదు తండ్రి, మీకు దగ్గర అవ్వాలి, మీ మాటకు లోబడాలి అనే నూతన హృదయాన్ని బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం తండ్రి. అలాగే ఎవరైతే ప్రభా ఆపరేషన్ కోసం నా తండ్రి మరి కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, మరి ఆపరేషన్ కోసం డబ్బులు లేవు, ఏం చేయాలో తెలియట్లేదు అని నా ప్రభా బిడ్డలు నా తండ్రి ప్రార్థించమని అడిగినప్పుడు ప్రభా వాళ్ళు నా తండ్రి మీకు వ్యతిరేకంగా మీ వాక్యానుసారం నడుచుకోకుండా ఏ విషయంలో తప్పిపోతున్నారు నాకైతే తెలియదు ప్రభా. సమస్తము ఎరిగిన దేవా, దయచేసి వారిని క్షమించండి. వారు చేసిన తప్పులు ప్రభా ఇప్పుడే నా తండ్రి క్షమించి బిడ్డలకి సంపూర్ణ స్వస్థత మీరే దయచేయండి ప్రభా. కిడ్నీ రాళ్లను ప్రభా కరిగించే శక్తి గల దేవా, మరి వాళ్ళకి ప్రభా సంపూర్ణ స్వస్థత మీరే దయచేయండి నా తండ్రి. ఆపరేషన్ చేయించుకునే స్తోమత లేదన్నప్పుడు నా తండ్రి మరి బిడ్డలు ప్రభా పరమ వైద్యులు మీరున్నారు నా తండ్రి, మీరే నా తండ్రి మరి వారి మీద మీ హస్తం ఉంచి నా తండ్రి సంపూర్ణ స్వస్థత మీరే దయచేయమని అద్భుత కార్యాన్ని ప్రభా మీరే జరిగించండి. వారు చేసిన తప్పులు దయచేసి క్షమించండి ప్రభా. మాదే తప్పులు నా తండ్రి, మేం చేసిన తప్పు, మేం చేసిన పాపాల వల్లే మాకు ఈ సమస్యలు నా తండ్రి. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గ్రహించే శక్తి బిడ్డలకు ఇవ్వండి, గ్రహించే తెలివి బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభా బిడ్డలు చదివించాలని ఆశపడుతున్నారు కానీ స్కూల్ ఫీజు కట్టలేకపోతున్నామని బాధపడుతున్నారు తండ్రి, మీ దగ్గరకు వచ్చిన బిడ్డలు నా తండ్రి మనుషుల దగ్గర చేయి చాపే పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు తండ్రి. మరి మీ దగ్గర మీ దగ్గర చేయి చాపాలి కానీ మనుషుల వద్ద నా తండ్రి చేయి చాపే పరిస్థితి మాకు రానివ్వద్దు ప్రభా. బిడ్డలకు కావాల్సిన ఫీజుని మీరే మీ దగ్గర నుంచి మాకు రావాలి ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత మాకు లేదు తండ్రి, కానీ మీరు తప్ప మాకు ఎవరున్నారు? మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని చెప్పిన దేవా, మీ దగ్గర నుంచే నా తండ్రి బిడ్డలకు ప్రభా ఫీజు కట్టలేని పరిస్థితి నా తండ్రి ఎవ్వరికీ రానివ్వద్దు ప్రభా. చిన్న బిడ్డలు నా తండ్రి వారి చదువు కావాల్సిన ఏర్పాటు అంతా మీరే చేయమని అడుగుచున్నాం తండ్రి. అలాగే క్యాంపస్ లో ప్లేస్మెంట్ కోసం ఎవరైతే ప్రభా ప్రార్థన విన్నపాన్ని పంపించారో నా తండ్రి, మరి మీరే ఆ బిడ్డలకు మీరు తోడుగా ఉండండి ప్రభా. నా మాట కాదు తండ్రి, మీ చిత్తమే జరగాలి ప్రభా. మొదట వాళ్ళు మీకు లోబడే మనసు బిడ్డలకు ఇవ్వండి. మీకు దగ్గరైతే చాలు, ఇదంతా తండ్రే చూసుకుంటాడు కదా అనే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే నా తండ్రి ఇన్ఫెక్షన్ అయిందని తగ్గమని తగ్గించమని ప్రభా ప్రార్థన అవసరత ప్రభా పంపించారు. నా దగ్గరకు వచ్చింది కాదు తండ్రి, మీ దగ్గరకు వచ్చింది నా ప్రభా. బిడ్డలకు ఆ ఇన్ఫెక్షన్ ని యేసు నామములో తీసివేయమని అడుగుచున్నాం ప్రభా. నా మాట కాదు తండ్రి, మీ చిత్తమే జరగాలి ప్రభా. మరి అలాగే గర్భఫలాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారు, ఎన్ని సంవత్సరాలైనా సరే పర్వాలేదు నా తండ్రి ఖచ్చితంగా నాకు బిడ్డల్ని ఇస్తాడు, నా తండ్రి మాకు బహుమతిని పంపిస్తాడు అని ధైర్యంగా ఓర్పు సహనంతో ఎదురు చూసే హృదయాన్ని బిడ్డలకి అనుగ్రహించండి నా తండ్రి. ఓర్పు సహనాన్ని మీరే బిడ్డలకి ఇవ్వండి నా ప్రభా. మరి ఒకవేళ వాళ్ళు దారి తప్పిపోతుంటే సరైన దారిలో వారు నడిపించిన తండ్రి, వారికి ప్రభా గర్భఫలాన్ని మీరే దయచేయమని ఒక శుభవార్తని మాతో షేర్ చేసుకునేలా అద్భుత కార్యాన్ని మీరే జరిగించండి తండ్రి. బిడ్డలకి ఓర్పు సహనాన్ని మీరే ఇవ్వండి ప్రభా. అలాగే తండ్రి, మరి భుజం నొప్పితో ఎవరైతే బాధపడుతున్నారో ప్రభా, బిడ్డలు మీరే నా తండ్రి సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి. ఒకవేళ తెలియక మీ విషయంలో తప్పు చేసుంటే క్షమించండి. ఒకవేళ తెలియక ఎవరినైనా బాధ పెట్టుంటే మీకు వాక్యానికి వాక్యానుసారం నడుచుకోకుండా ప్రభా లోకంలో పడిపోయి ఉంటే దయచేసి క్షమించండి ప్రభా. మేం చేసిన తప్పు మేము తెలుసుకొని పశ్చాత్తాపడే మనసు బిడ్డలకి ఇవ్వండి నా ప్రభా. మనస్ఫూర్తిగా కన్నీటితో వారు చేసిన తప్పుని ప్రభా క్షమాపణ అడిగే హృదయాన్ని బిడ్డలకు దయచేసి మరలా ఆ తప్పు జోలికి వెళ్లే మనసు బిడ్డలకు రానివ్వద్దని అడుగుచున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఎవరైతే అనా ఇంకా అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, హాస్పిటల్లో ఉన్నారు, ఐసీయూలో ఉన్నారు, కోమాలో ఉన్నారు నా ప్రభా, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. వారు చేసిన తప్పులు తెలిసి చేశారు, తెలియక చేశారు, ప్రతి ఒక్క తప్పుని పాపాన్ని ప్రభా దయచేసి క్షమించండి తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత మాకు లేదు తండ్రి, అయినా సరే అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డల మీద సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి. ఆ కుటుంబాలకి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. నా తండ్రికి నేను ప్రార్థన చేశాను, నా తండ్రి నేను అడిగాను, ఖచ్చితంగా నా బిడ్డను స్వస్థపరుస్తాడు, ఖచ్చితంగా నా భర్తకి సంపూర్ణ స్వస్థత నా నా భర్తకి ఇస్తాడు అని ప్రభా మనస్ఫూర్తిగా నమ్మేలా బిడ్డల హృదయాలను మీ వైపు త్రిప్పండి నా ప్రభా. మరి లోకంలో పడిపోకుండా మీరే బిడ్డల చేతులు పట్టుకొని మీ వైపు మీ దారిలో నడిపించమని అడుగుచున్నాం. ప్రతి ఒక్కరి ఆలోచన మీ గురించే ఉండాలి, ప్రతి ఒక్కరి చూపు మీ మీదే ఉండాలి, ప్రతి ఒక్కరి మనసు మీ మీదే అనుకోవాలి ప్రభా. ప్రతి ఒక్క మాట కూడా నా తండ్రి మీ గురించే మాట్లాడాలి కానీ లోకపరంగా నా తండ్రి బిడ్డలకు ప్రభా జీవించే మనసు బిడ్డలకు రానివ్వద్దు. లోకాన్ని అసహించుకునే మనసు బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మరి విడిపోయిన భార్య భర్తల ప్రభా కలపమని అడుగుచున్నాం తండ్రి. వారి మధ్య మనస్పర్ధలు తీసివేసి భార్య ఎలా భర్తకు లోబడాలో మీరే బిడ్డకి నేర్పించండి. భర్త భార్యను ఎలా ప్రేమించాలో మీరే నా తండ్రి నేర్పించి వారిద్దరిని జతపరచమని అడుగుచున్నాం ప్రభా. కుటుంబాల్ని కట్టమని అడుగుచున్నాం. మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోయింది తండ్రి, కానీ మీరు కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా ఎన్ని సమస్యలు వచ్చినా సరే స్థిరంగా గట్టిగా నిలబడింది ప్రభువా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం, మీ పాదాలు తాకే అర్హత కూడా మాకు లేదు తండ్రి. అయినా సరే ప్రభు అడుగుచున్నాం నా తండ్రి. మరి గడిచిన ఈ దినంన మేమేదైనా తెలియక తప్పు చేసుంటే దయచేసి క్షమించండి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి ప్రభా. మరి యుద్ధాలు జరుగుతున్నాయి తండ్రి, శాంతి సమాధానంతో ప్రభా మీరే నింపమని అడుగుచున్నాము తండ్రి. యుద్ధాలను ఆపగల శక్తి గల దేవా, మరి మీ ప్రజలు నా ప్రభా యుద్ధానికి వెళ్లకుండా శాంతి సమాధానంగా ఎలా ఉండాలో బిడ్డలకు నేర్పించిన ప్రభా, బిడ్డల పక్షాన మీరున్నారని నా తండ్రి మరి ప్రతి ఒక్కరూ తెలుసుకునేలా మీ కృప అనుగ్రహించిన నా తండ్రి. మరి అలాగే ప్రభా పడకల మీదకి వచ్చిండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం. గాఢ నిద్ర మాకు దయచేయండి ప్రభా. ఎటువంటి ఆలోచనలు మాకు రానివ్వకుండా ప్రశాంతంగా నిద్రపోయేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.